జై శ్రీరామ్ అండి అందరికీ. రేపు ఆశ్వయుజ పూర్ణిమ, అలాగే వాల్మీకి మహర్షి యొక్క జయంతి అన్నమాట. ఆయన జయంతి సందర్భంగా ఆయన యొక్క చరిత్రను తెలుసుకుందాము. ఆయన ఒకప్పుడు దొంగ, దొంగ నుండి బ్రహ్మర్షి ఎలా అయ్యాడు, అలాగే రామాయణ మహాకావ్యాన్ని ఎలా రచించాడు, ఆది కవిగా ఎలా వాసికెక్కాడు ఇత్యాది విషయాలన్నీ తెలుసుకుందామండి. త్రేతాయుగంలో గంగా తీరంలోని నైమిషారణ్యంలో అనేక మంది మునులు ఆశ్రమాలు నిర్మించుకొని నిష్ఠతో తపస్సు చేస్తూ ఉండేవారు. అందులో ప్రచస్తాముడు అనే ముని కుమారుడు రత్నాకరుడు ఒకరోజు అడవిలో ఆడుకుంటూ దారి తప్పి ఎటుపోవాలో తెలియక భయంతో ఏడుస్తున్న రత్నాకరుడిని ఆ దారిలో ప్రయాణిస్తున్న ఓ వేటగాడు చూశాడు. ఆ ముని కుమారుణ్ణి ఓదార్చి తనతో పాటు తీసుకుపోయిన బోయవాడు తన కొడుకుగా పెంచుకున్నాడు. తమ కుమారుడు అడవిలో ఏ క్రూర మృగాల బారిన పడి మరణించి ఉంటాడో అని ప్రచస్తాముడు భావించాడు. బోయవారి ఇంట పెరిగిన రత్నాకరుడు విలువిద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. యుక్త వయసుకు వచ్చిన రత్నాకరుడికి ఓ కన్యతో వివాహం జరిపించారు. ఈ రత్నాకరుడికి ముగ్గురు సంతానం కలిగారు. ముగ్గురు సంతానము, తల్లిదండ్రి వీళ్ళందరినీ పోషించడానికి సంపాదన చాలక ఆయన దోపిడీలకు, దొంగతనాలకి పాల్పడ్డాడనమాట. తర్వాత నిదానంగా దాన్నే వృత్తిగా చేసుకున్నాడు. కొన్ని సందర్భాల్లో అయితే బాటసారులను చంపడానికి కూడా వెనుకాడేవాడు కాదు. అడవిలో బాటసారుల కోసం ఎదురు చూస్తున్న సమయాన నారద మహర్షి ఓ సాధారణ మానవ రూపంలో ఆ దారి వెంట వచ్చాడు. ఆయనను దోచుకోవడానికి రత్నాకరుడు ప్రయత్నిస్తే తన దగ్గర వీణ, రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవన్నా వినిపించుకోకుండా చంపుతానంటూ భయపెట్టాడు రత్నాకరుడు. నీవు ఇన్ని పాపకార్యాలు ఎవరి కోసం చేస్తున్నావని నారదుడు ప్రశ్నించగా తన కుటుంబం కోసమని రత్నాకరుడు బదులిస్తాడు. పోషణ కోసం తెలిసిన విద్య ఇది ఒక్కటే, పాపపుణ్యాలు నాకు తెలియవు అని రత్నాకరుడు సమాధానం చెప్పాడు. రత్నాకరునికి జ్ఞానోదయం కలిగించడానికి నారదుడు ఓ ఉపాయం పన్నాడు. ఓ బోయవాడా, నీవు చేసే ఈ పాపాల్లో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా భాగం పంచుకుంటారేమో వెళ్ళి అడిగిరా అని చెప్పాడు. తాను ఇంటికి వెళ్ళి తాను చేస్తున్న పాపాల్లో మీరు కూడా భాగస్వాములే కదా అని తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను ప్రశ్నిస్తే వారు అందుకు ఒప్పుకోలేదు.
అంతేకాకుండా కుటుంబ పోషణ అనేది ఇంటి యజమాని బాధ్యత. పాపపుణ్యాలు ఒకరి నుంచి ఇంకొకరికి ఇవ్వలేము, తీసుకోలేమని వాళ్ళందరూ బదులిచ్చారు. వారి మాటలతో పశ్చాత్తాపం చెందిన రత్నాకరుడు పాప విముక్తి కలిగించాలని నారదుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు నారదుడు తన నిజ రూపాన్ని చూపించి భక్తి మార్గానికి రామ రామ అనే రెండక్షరాల మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పటి నుంచి నైమిషారణ్యంలో రామ మంత్రాన్ని జపిస్తూ కొన్నేళ్లు తపస్సు చేశాడు. నారదుడు చెప్తాడు, నేను వచ్చే వరకు నువ్వు తపస్సులో ఉండు అని చెప్తాడు. తపస్సులో కూర్చున్న రత్నాకరుడి చుట్టూ పుట్టలు పెరిగాయి. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత పుట్టలో బక్క చెక్కి బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామ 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 అంటూ నారదుడు 3 సార్లు పలికాడు. ఆ తారక మంత్రాన్ని విన్నంతనే రత్నాకరుడు తపస్సు నుంచి బయటకు వచ్చాడు. రత్నాకర, నీవు గొప్ప తపశ్శాలివి అయ్యావు. దేవుడు నిన్ను కరుణించాడు. నీవు మళ్ళీ జన్మించావు. ఈ పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీవు వాల్మీకి అనే నామంతో లోక కళ్యాణం కోసం ఓ గొప్ప మహత్తర కావ్యాన్ని రాస్తావని నారదుడు దీవించి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షి సంస్కృతంలో రామాయణాన్ని సంకలనం చేశాడు. సంస్కృతంలో రాసిన మొదటి కావ్యం కాబట్టి రామాయణాన్ని ఆది కావ్యం అంటారు. అలాగే వాల్మీకి మొదటి శిష్యులు కూడా శ్రీరాముడి కుమారులైన లవకుశులన్నమాట. చూసారా అండి, రామనామం తారక మంత్రం ఎంత ప్రభావవంతమైందో, ఎంత మహిమాన్వితమైందో ఇతని చరిత్ర ద్వారా మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఒక దొంగ నుండి బ్రహ్మర్షి అయ్యాడు, ఆదికవి అయ్యాడు, రామాయణాన్ని రచించాడు. రామనామం అంత గొప్పది అండి. మనం కూడా రోజు జపిస్తూ ఉంటే మనం కూడా తరిస్తామండి. ఎలా అయితే వాల్మీకి మహర్షి తరించారో అదే విధంగా తప్పకుండా మనం కూడా తరిస్తాము. కావాల్సిందల్లా నమ్మకం, చిత్తశుద్ధి. రేపు వాల్మీకి జయంతి సందర్భంగా ఆయన చరిత్ర వినండి. అలాగే ఆయన రాసినటువంటి రామాయణాన్ని తప్పకుండా కథాశ్రవణం చేయండి, చదవండి. మీకు కుదిరితే నలుగురికి దాని విశిష్టత చెప్పండి, రామనామం చేసుకోండి, అలాగే నలుగురికి కూడా చెప్పండి. మనతో పాటు నలుగురు తరించాలండి. అప్పుడు ఆ స్వామి ఎంతో సంతోషించి మనల్ని త్వరగా అనుగ్రహిస్తాడు. మరి ఆయన అనుగ్రహానికి మనం పాత్రులం అవ్వాలి కదండి. అంటే ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలన్నమాట. ఇదండి ఈరోజు. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.